హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మా ఆడపడుచుకు కాళ్ళకి మట్టలు చేపించాం కదా, ఈరోజు అయితే సార పెడుతున్నాము. చూద్దాం పదండి. హాయ్ చెప్పండి
హాయ్ ఫ్రెండ్స్,
అందరిది,
హాయ్.
గట్టిగా మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వెళ్ళిపోతున్నాం కరీంనగర్. ఇది లాస్ట్ వీడియో, మళ్ళీ వచ్చినప్పుడు తీస్తా వీడియో. ఇది వచ్చేసి సారీ చూపించు. ఇప్పుడైతే కాళ్ళకి పసుపు పెడుతుంది.
ఇది వచ్చేసి సారే అండి. బట్టలు, తెల్లపిండి, పసుపు అన్నీ పెట్టాలి మా దాంట్లో. లడ్డూలు, సకినాలు, కర్జలు. సో ఇప్పుడైతే మేము అందరినీ కూర్చోపెట్టి అయితే బట్టలు పెడతాము, చూడండి.
హాయ్ అండి. వాళ్ళ మా బిడ్డకు నిన్న మట్టెలు చేయించాము. ఈరోజు షార పెట్టి వాళ్ళ అత్తగారింటికి పంపిస్తున్నాము. వాళ్ళ అత్తమ్మ ఆడపడుచు, నేను మా బిడ్డ, మా అల్లుడు అక్కడ కూర్చున్నాడు. ఈరోజు వాళ్ళ ఇంటికి
తినొచ్చేసి మా మామయ్య, అంటే మానస వాళ్ళ నాన్న. తినొచ్చేసి వాళ్ళ చిన్నన్నయ్య, నేను వాళ్ళ వదినని. హాయ్. తినొచ్చేసి మా పాప.
మా మనవరాలు, మా చిన్న కొడుకు కూతురు ఆమె. వాళ్ళ షార పెట్టి పంపిస్తున్నాము.
చూడండి మేము సారే ఎలా పెడతాము.
చూడండి.
గది ఆపేయందా?
ఇప్పుడైతే మా ఆడపడుచు కూరాడి దగ్గర దీపం పెట్టడానికి వెళ్తుంది, చూడండి.
దీపం పెట్టేస్తుంది.
ఇది వచ్చేసి కూరాడండి. అది పట్టుకుని మంగళారతి
ఫ్యాన్ బంద్.
బంద్ చేసి అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
అది గతంలో కల్పన అత్తమ్మ అది పచ్చ పచ్చ ఇల్లు అక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా హస్బెండ్ వచ్చేసి బొట్టు పెడుతున్నాడు.
వాళ్ళు ఓట్ బియ్యం పోసి ఉడకబెట్టారు వీడే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం.
పెట్టారమ్మా, దీపం అంటే ఎట్లా పెడతాం? చీర పొట్టుగా అయిపోయింది.
ఫ్రెండ్స్, మా అత్తమ్మ గారు, మా బావగారు, మా చెల్లెమ్మ, మా అక్క.
ఇంకేమైనా చెప్పేది?
అంటే సరిపోదు బావా, ఎందుకు బావా?
ఫస్ట్ అత్తమ్మ పెట్టు. అట్లనే చీరే చీరేను
అట్నే పెట్టు, అట్నే పెట్టు.
ఇంతే కదా.
అట్లనే పెట్టు అత్తమ్మ.
మా బావ సల్లా చూడాలి,
మంచి మొక్కు, కాళ్ళు మొక్కు, చేతులు కాదు, మోకాళ్ళు కాదు,
మా బావ సల్లా చూడాలి అని చెప్తున్నా.
మోకాళ్ళు కాదు మొక్కేది, కాళ్ళు.
నా
వెరీ గుడ్ అక్క, అట్లా దీవించాలి. చూసారా ఫ్రెండ్స్, మా అక్క వచ్చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇల్లు కొనుక్కోమని చెప్తుంది. ఆమె అన్నమాట నిజం కావాలని దీవించండి మీరు కూడా సబ్స్క్రైబర్స్. అత్తమ్మ బొట్టు పెట్టండి.
మాకు కూడా కట్నాలు వస్తాయి.
పెడతా. అంత అంతకంత అంత మంచి మాట వచ్చినప్పుడు అంతకంత జరిగితే కంపల్సరీ పెట్టుడే కట్నాలు.
నా మాట కరెక్ట్ అయితే అందుకనే కొన్ని చెప్తున్నా.
మళ్ళీ మీ ఇంట్లోనే పెట్టు కట్నం కొంత.
మా ఇంట్లోనే పెడతా అన్నట్టు జరిగితే కంపల్సరీ పెట్టుడే. ఇప్పుడు చిన్న చిన్నగా పెట్టిన, అప్పుడు పెద్దగా పెడతా.
ఆరోగ్యం గిట్ట మంచిగా ఉండాలి.
మంచి ఇల్లు అనుకుంటే మాకు తృప్తి అవుతుంది కదా.
ఇది
మంచి ఇల్లు
మా అత్తమ్మ, మా బావగారు మా చెల్లెని చాలా బాగా చూసుకుంటారు. ఇది ఒకటి మాకు జీవితాంతం గుర్తుంటుంది.
సంతోషం.
ఈ విషయంలో మాత్రం మేము చాలా హ్యాపీ. మా అత్తమ్మ మా చెల్లెని మా వాళ్ళ అమ్మలాగా చూసుకుంటుంది, అది మాత్రం మాకు చాలా సంతోషం. మా బావగారు కూడా అన్ని విధాలా అన్నీ చూసుకుని ఉంటారు.
మా ఆడపడుచు ఎన్ని చేసినా తట్టుకుంటాడు ఫస్ట్ మా అన్నయ్య.
అబ్బా
దేశమంతా వైరల్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, నా మిస్సెస్
నా మిస్సెస్.
చెప్పు.
వాళ్ళ పెద్దమ్మ గారికి బొట్టు గిట్ట పెట్టడం, వాళ్ళ అన్నయ్య గారికి బొట్టు గిట్ట పెట్టడం జరుగుతున్నది. వాళ్ళ ఆడపడుచుని అయితే బాగా చూసుకుంటుంది. వాళ్ళ అన్నని మాత్రం కొంచెం అటు ఇటుగా బెదిరిస్తుంటుంది అప్పుడప్పుడు.
అస్సలే బెదిరిగా అన్న బెదిరిస్తానా అన్న?
వాళ్ళ అన్న చెల్లెళ్ళ మధ్యలో ప్రేమలో మా మేము ఇబ్బంది అవుతున్నాం బాగా.
మళ్ళా పసుపు మంచిది కట్టుకుని.
Very good, very good, very good, very good. Congratulations Mister Sandhya, Missus Sandhya Madhusudan Reddy.
మా ఆయన తీసేస్తాడు.